Bathukamma పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి కోసం నేను రాసి పాడుతున్న ఈ పాటను ఆదరించి ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ అందరి కోసం ఈ పాట డెడికేట్ చేస్తున్నాను. సింతాకు పువ్వుల నీ నవ్వులకంగా గోరంత పసుపేమో గౌరమ్మ అవ్వంగా. సింతాకు పువ్వుల నీ నవ్వులకంగా గోరంత పసుపేమో గౌరమ్మ అవ్వంగా. మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా.
మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా. మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా.
పంచభూతాలు ప్రకృతి రూపంగా తంగేడు పూసిన సెలయేళ్ళు తొవ్వగా. పంచభూతాలు ప్రకృతి రూపంగా తంగేడు పూసిన సెలయేళ్ళు తొవ్వగా. మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా.
మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా. మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా.
ఆడపడుసుల సేతి గాజుల సవ్వడిల పాదాల అందెల మువ్వల అడుగుగా. ఆడపడుసుల సేతి గాజుల సవ్వడిల పాదాల అందెల మువ్వల అడుగులా. మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా.
మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా. మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా.
పుట్టింట కుంకుమ మెట్టింట దీపమ, పుట్టింట కుంకుమ మెట్టింట దీపమ, పుత్తడి పొత్తిల్ల సంతాన లక్ష్మిలా. మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా.
మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా. మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా.
సుమంగళి రూపము గంగమ్మ గౌరమ్మ, మంగళి రూపం ఓకేనా? సుమంగళి రూపమ గంగమ్మ గౌరమ్మ, మా పిల్ల పాపలను సల్లంగా చూడమ్మా. సుమంగళి రూపమ గంగమ్మ గౌరమ్మ, మా పిల్ల పాపలను చల్లంగా చూడమ్మా. మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా.
మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా. మాకు బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా.
మాకు
బతుకమ్మ వైరాగా పువ్వుల పండుగ నువ్వేగా. పువ్వుల పండుగ నువ్వేగా. పువ్వుల పండుగ నువ్వేగా.